హలో అండి, welcome to my channel Home Melodies. ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ క్యాప్సికమ్ కర్రీని అయితే నేను రోజు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈజీ వేలో అందరూ చేసుకునే విధంగా చూపించబోతున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలను అయితే బాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మష్రూమ్స్ని కూడా బాగా వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలని ఇలా గ్రేవీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మిక్సీ జార్లో. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు అయితే వేసేసుకున్నానండి. ఇందులోనే మష్రూమ్ ముక్కల్ని ఒకసారి వేయించేసుకోవాలి. మష్రూమ్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వేయించుకోవాలండి. మష్రూమ్స్ బాగా కలర్ వచ్చిన తర్వాత ఇలా కలర్ వచ్చేస్తే ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇందులో ఏమీ సాల్ట్ అది వేయలేదండి, అందుకని వాటర్ అయితే ఎక్కువ రాలేదు. పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే జీడిపప్పు అయితే వేయించేసుకుంటున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించేసుకోవాలి. కలర్ మారిన తర్వాత ఇవి తీసేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయ ముద్దనైతే వేసేసుకుంటున్నాను. ఇందులో 4 ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. ఇది మిక్సీ జార్లో ఇలా గ్రేవ్ చేసుకున్న తర్వాత వేయించేసుకోవాలి. దీంట్లోనే పచ్చిమిరపకాయలను అయితే వేసేసుకున్నాను. ఇది 2-3 నిమిషాల వరకు వేయించుకున్న తర్వాత దీంట్లోనే క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టమాటోస్ని కూడా వేసేసుకుంటున్నాను. టమాటో ముక్కలను వేసుకున్న తర్వాత బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన అది పోయే వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఈ 2-3 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోనే కూరకి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకుంటున్నాను. సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకోవాలి. ఇందులో వేయించుకున్న పక్కన పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మెత్తబడే వరకు కూడా మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి సరిపడినంత కారం అయితే వేసేసుకోవాలి. క్యాప్సికమ్ మిల్ మేకరు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కాంబినేషను. రైస్లోకే కాదు చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. చాలా తొందరగా అయిపోతుందండి. ఇవన్నీ గ్రేవీస్ అన్నీ మగ్గడానికి వెజిటేబుల్స్ కొంచెం మగ్గిపోతే సరిపోతుంది. వాటర్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు కారం వేసాను, సరిపడినంత కారం అయితే వేసేసుకొని వాటర్ వేసుకోవాలి. మనకు గ్రేవీ సరిపడినంత వాటర్ వేసుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఉడికించుకుంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము అంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పును అయితే పైన గార్నిషింగ్ కోసం వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చూస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.